Welcome to VFM news.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక కుంభకోణాలకు నిలయంగా మారిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి ధ్వజమెత్తారు. మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో ఆర్ట్స్ కళాశాల నుండి సప్తగిరి సర్కిల్ మీదుగా ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. భారీ ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజా సంక్షేమం గాలికి వదిలి మద్యం మాఫియా, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, చివరికి విద్యారంగంలో కూడా వైద్య విద్య మాఫియాతో ప్రైవేటీకరణ దిశగా దండుకోవడానికి చంద్రబాబు ఆసక్తి చూపుతున్నారని పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో 17 మెడికల్ కళాశాలలని తీసుకురాగా 7 మెడికల్ కళాశాలలు పూర్తి అయ్యాయని, ఇప్పటికే 2 సంవత్సరాలు విద్యా సంవత్సరం పూర్తయిందని ఆయన తెలిపారు. అయితే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ దిశగా తన అనునాయులకు కట్టబెట్టి వేలాది కోట్లు దండుకొని వైద్య విద్యని అమ్ముకోవడానికి ఆసక్తి చూపుతున్నారని దుయ్యబట్టారు.
కూడా తీసుకొని రావడం జరిగింది. అవన్నీ కూడా నీరు గారుస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా ఈ ప్రైవేట్ వైద్యాన్ని ప్రైవేట్ వారికి ఇచ్చేదే కాకుండా ఈ రోజు వైద్యాన్ని కూడా వారి చేతుల్లో కూడా పెట్టు దోపిడీ రాజ్యం కూడా జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కూడా కోటి సంతకాల సేకరణ అనేది కూడా ఒక ఉద్యమం మాదిరి ప్రజలందరూ కూడా దీంట్లో కూడా అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. సంతకాలు మేం పెడతాం మేం పెడతామని చెప్పేసి అనేక జరుగుతా ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు 175 అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే ఈ రోజు దీన్ని ఎవరైతే కోరుకుంటున్నారో రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు, ఇతర వర్గాలు, ముఖ్యంగా విద్యార్థులు, యువకులు అందరూ కూడా ఈ రోజు లక్షల మంది ఈ రాష్ట్రమంతా లక్షల మంది ఈ రోజు రోడ్లపై కూడా రావడం జరిగింది. ప్రైవేట్ పరం చేయొద్దండి, వెంటనే దాని జీవోను విత్డ్రా చేసుకోండి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా జరగాలని చెప్పేసి కూడా ఇవన్నీ తీసుకొని రావడం జరిగింది. అందుకే నేను ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇప్పటికైనా మేల్కో, నీకు అధికారం ఇచ్చింది ప్రజలను పరిపాలించడానికి కానీ దోచుకోవడానికి మాత్రం కాదు. కాబట్టి వెంటనే ఆ జీవోను విత్డ్రా చేసుకొని అన్ని మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకున్నాను. ఒకసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఈ రోజు చెప్తున్నావే ఈ భారతదేశంలో బతికున్నల్లో 16 సంవత్సరాలు ఎవరు కానీ ముఖ్యమంత్రిగా లేరని చెప్తున్నావే, 16 సంవత్సరాల్లో నీవు 16 సంవత్సరాలు పరిపాలిస్తున్నావు కదా, ఒక్క మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకొని వచ్చావు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇన్ని రోజులు ఉన్నావు అని కాదు, ఈ భూమి మీద ఎన్ని రోజులు బతికినామని కాదు, కానీ బతికినన్ని రోజులు ఏం మంచి చేసినాను ఈ సమాజానికి అనేది ఈ రోజు ప్రజలు అనేది కూడా ఉంటారు. అదే చరిత్ర, అది తెలుసుకో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలిస్తే, 2 సంవత్సరాలు కరోనాకు పోతే, 3 సంవత్సరాల్లోనే అనేకమైన మార్పులు తీసుకొని వచ్చేస్తారు. 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి ఏ రాష్ట్రానికి కూడా లేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి గారికి కీర్తి అనేది కూడా ఖ్యాతి కూడా దక్కుతుంది. అది చరిత్ర. బాగా కూడా ఆలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అని కూడా తెలియజేస్తూ హెచ్చరిక ప్రజల నుంచి కూడా ఇంకా కాకపోతే కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకొని పోతాం. ఎంతటి వరకైనా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా కానీ దీన్ని మళ్ళా కూడా ప్రభుత్వ పరం చేసేటట్లు కూడా మేము చేస్తాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, లీగల్ బ్యాటిల్కైనా రెడీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, చేస్తాం. లేకుంటే మళ్ళా కూడా అధికారం వచ్చిన తర్వాత, అందుకే హెచ్చరిక చేశారు. ఈ రోజు కూడా కార్పొరేట్ శక్తులకు అందరికీ కూడా, ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉండే కార్పొరేట్ శక్తులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క మాటలు నమ్మి మరొక మారుగానే ఈ రాష్ట్రంలో మీరు కానీ యాక్షన్ లో గాన మీరు పాల్గొని ఈ కాలేజీను హస్తగతం చేసుకుంటే మళ్ళా అధికారంలోకి వచ్చినాక అన్ని కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొస్తాం, తస్మాత్ జాగ్రత్త అని కూడా చెప్పడం జరిగింది. అందుకోసమే అందరూ ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రోజు వెంటనే కూడా జీవో విత్డ్రా చేసుకుంటుందని చెప్పేసి చేస్తున్నాం. 18 8 నెలల కిందట ఈ రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం కేవలం దోపిడీ విధానంతో దోపిడీనే ఒక మార్గంగా కూడా ఎంచుకొని పరిపాలన సాగిస్తారు. ఇప్పటికే ఈ 18 నెలల్లో కూడా మట్టి మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, కడకు పేదలకు చెందిన రేషన్ మాఫియా ఇవన్నీ చేసేదే కాకుండా ఇటీవల మళ్ళీ కూడా ఒక జీవో అనేది కూడా దొడ్డిదారులో జీవోని తీసుకొని వచ్చేసి ఒక మెడికల్ మాఫియా కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా ఉంది. వీరి పరిపాలన కేవలం దోచుకోవడం, దాచుకోవడమే అని చెప్పేది రకంగా కూడా చేస్తారు. గతంలో ఒక సామెత అనేది కూడా ఉంది, పేనుకు పెత్తనమిస్తే తలంతా కూడా కొరికినట్టుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు కూడా అటువంటి దుబ్బర పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో కూడా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. విద్యని అలాగే వైద్యాన్ని ఈ రెండు కూడా ప్రజలకు చేరువ చేయాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా వారందరూ పేదలకు చెందే కాకుండా వైద్య విద్యను కూడా ఈరోజు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ తీసుకొని వస్తే వైద్య విద్య కూడా పేద విద్యార్థులు కూడా చెందుతుందని చెప్పేసి 17 మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒప్పించుకొని తీసుకొని వచ్చి 7 మెడికల్ కాలేజ్ అంటే 8,000 కోట్లు కేటాయించి 3,000 కోట్లకు పైబడి కూడా ఖర్చు పెట్టి 7 మెడికల్ కాలేజీల్ని ప్రజలకు అంటే అందుబాటులో తీసుకొని వచ్చేది కాకుండా దానికి అటాచ్డ్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చేది కాకుండా మిగతా 10 మెడికల్ కాలేజీలను కూడా 30% నుంచి 70% వరకు కూడా పూర్తి చేసిన దాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన యొక్క బినామీలకో లేకపోతే తన వర్గం వారికో తన బంధువులకో ఈ రోజు ధనం అనేది కూడా తీసుకొని వారి యొక్క ఆదాయం కోసం కూడా అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కూడా జీవో తీసుకొని రావడం. దీనివల్ల కేవలం వైద్య విద్య మాత్రమే దూరం అయ్యేది కాదు, దానికి అటాచ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాంట్లో అందిస్తున్న సేవలన్నీ కూడా ప్రైవేటు పరమవుతాయి, కార్పొరేట్ శక్తుల యొక్క పరమవుతాయి. దానివల్ల పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అనేది కూడా అందదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైన వైద్యంలో కూడా సంస్కరణలు తీసుకొని వచ్చేసి ఈ రోజు కూడా మెడికల్ కాలేజ్ తీసుకొని రావడమే కాదు, సూపర్ స్పెషాలిటీ తీసుకొని రావడం కాదు, దాదాపుగా కూడా ఒకే మారు కూడా వేల కొద్ది కూడా డాక్టర్లను కూడా కొత్తగా కూడా నియమించేదే కాకుండా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కావచ్చు, లేకపోతే ఆరోగ్యశ్రీ అనేది కూడా 1004 వ్యాధులు ఉంటే ఆ రోజు రాజశేఖర్ గారు తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు 3252 వ్యాధులు.